ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మనం ఎప్పుడైనా సరే ఎలాంటి ఏ శుభకార్యమైనా మొట్టమొదటిగా గణపతిని ఆరాధిస్తూ ఉంటాము. సరే, ఈ ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా తెలియచేసేటువంటిది అసలు ఈ గణపతి జననం గురించి క్లుప్తంగా తెలియచేయటం అనేది జరుగుతుంది. చాలామంది కూడా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని వచ్చినటువంటి వాళ్ళు కూడా తెలియచేశారు అమ్మగారు, అది ఒక్కసారి మీరు ఎందులో ప్రతి పండుగ గురించి కూడా మీరు తెలియచేయండి అని చెప్పేసి. కానీ ఒక అమ్మగా తెలియచేస్తున్నాను నాన్న. గణపతి జననం. పార్వతీదేవి తన భర్త రాక గురించి తెలుసుకొని స్వాగతం పలికేందుకు ఎన్నో సన్నాహాలు అనేది చేస్తూ ఉంటుంది. స్నానాలయానికి వెళ్ళబోతూ తనకే ఉంచిన నలుగు పిండితోటి ఆమె పరధ్యానంగా ఒక బొమ్మను, ఒక ప్రతిమను చేస్తుంది. చేసి అది చూడముచ్చటైన బాలుడిగా కనిపించడంతో దానికి ప్రాణం పోస్తుంది, ఆ బొమ్మకి ప్రాణం పోస్తుంది. అంతకు పూర్వమే ఆమె తన తండ్రి అయిన పర్వతరాజు ద్వారా గణేష మంత్రం పొందిన పార్వతి ఆ మంత్ర ప్రభావంతో ప్రాణం పోసి ఆ బాలుడిని వాకిట్లో కాపలాగా ఉంచి తను స్నానానికి లోపలికి వెళ్ళింది. ఆ సమయంలో శివుడు లోపలికి వచ్చాడు. వస్తుంటే ఆ బాలుడు అడ్డగిస్తాడు. లోపలికి పోవద్దని నివారించాడు. తన మందిరంలోకి తనను వెళ్ళనివ్వకపోవడంతో శివుడు ఆగ్రహంతో ఆ బాలుడి శిరస్సు ఖండించాడు. జరిగినదంతా విని పార్వతి చింతిస్తూ ఉండగా గజముఖాన్ని ఆ బాలుడి మొండానికి అతికించి త్రిలోక్య పూజనీయత కలిగించాడు శివుడు. విఘ్నాధిపత్యము. ఆదిదేవుడు విఘ్నేశ్వరుడు, కానీ శివుని రెండో కుమారుడైన కుమారస్వామి తనకు ఆ స్థానం కోరుతాడు. అప్పుడు శివుడు మీలో ఎవరు ముల్లోకాలన్నీ కూడా మరి తిరిగేసి వస్తారంటే పవిత్ర నదీ స్నానాలు చేసి ముందుగా ఎవరైతే నా దగ్గరకు వస్తారో వారికి ఆధిపత్యాన్ని ఇస్తాను అని చెప్పేసి చెప్తాడు. కుమారస్వామి తన నెమలి వాహనంగా జోరుగా వెళ్ళిపోగా వినాయకుడు అక్కడే ఆగిపోతాడు. తన పరిస్థితి తండ్రికి వివరించి ముల్లోకాల్లో పవిత్ర నదీ స్నాన ఫలితం చెప్పమని అర్థించాడు. వినాయకుని బుద్ధి సూక్ష్మతకు మురిసిపోయిన పరమేశ్వరుడు నారాయణ మంత్రాన్ని ఉపదేశిస్తాడు. సర్వజగత్తును పరిపాలించే ఉమామహేశ్వరుల్లోనే సమస్త తీర్థక్షేత్రాలు దాగి ఉన్నాయని భావించిన విఘ్నేశ్వరుడు నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయిస్తాడు.
నారములు అంటే జలం, జలములన్నీ నారాయణుని అధీనాలు, అంటే ఆ మంత్ర అధీనాలు. మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థ స్నానమందును కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు కనిపించాడు. తప్పు తెలుసుకున్న కుమారస్వామి ఆధిపత్యాన్ని అన్న వినాయకునికే ఇచ్చేందుకు అంగీకరించాడు. చంద్రుని యొక్క పరిహాసము అనేటువంటిది తెలియచేయటం జరుగుతుంది. గణేశుడు జ్ఞానస్వరూపి, అగ్రపూజనీయుడు, జగద్వంద్యుడు. ఈ విషయం మరిచిన చంద్రుడు వినాయకుడి వింత రూపం చూసి తల్లిదండ్రుల పాదాలకు వంగి నమస్కరించలేని వినాయకుడిని చూసి నవ్వుతాడు. అప్పుడు పార్వతీదేవి చంద్రుడిని చూసిన వారికి నీలాపనిందలు తప్పవని శపిస్తుంది. అయితే అది కేవలం చంద్రుడికి మాత్రమే కాదు, లోకానికి శాపం తల్లి అంటూ శాప విముక్తిని చేయమని వేడుకున్నారు. భాద్రపద శుద్ధ చవితి నాడు గణపతిని పూజ చేసి కథ చెప్పుకొని అక్షింతలు తలపై వేసుకుంటే నీలాపనిందలు పోతాయి అని, అప్పుడు చంద్రుడిని చూసినా ఎలాంటి దోషం ఉండదని అనుగ్రహించారు. అలా చేయనందునే శ్రీకృష్ణుడు అంతటి వాడికే తప్పలేదు ఈ కష్టం. శమంతకోపాఖ్యానం. వినాయక చవితి రోజున పాలలో చంద్రబింబం చూసిన శ్రీకృష్ణుడు నీలాపనింద పాలయ్యాడు. సత్రాజిత్తు అనే మహారాజు సూర్యోపాసనతో శమంతకమణిని సంపాదించాడు. రోజుకి ఎనిమిది బారుల బారువుల బంగారం ఇస్తుందా మణి. ఇంతటి శక్తివంతమైన మణిని మణి శ్రీకృష్ణుడు కోరతాడు. ఆ కోరికను తిరస్కరిస్తాడు సత్రాజిత్తు. ఆ తర్వాత కొన్ని రోజులకు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు విలాసంగా ఆ మణిని ధరించి వేటకెళ్ళాడు. ఆ మణిని మాంసపు ముక్క అని భావించిన సింహం ప్రసేనుడిని చంపి ఆ మణిని నోట కరుచుకుని పోయింది. నిజం తెలియక సత్రాజిత్తు మణి కోసం శ్రీకృష్ణుడే తన తమ్ముడిని చంపాడు అని నిందల పాలు చేశాడు. చవితి రోజున పాలలో చంద్రుడిని చూసినందుకు ఈ పరిస్థితి వచ్చింది అని భావించిన కృష్ణుడు అడవిలో అన్వేషణ సాగించాడు. ఒకచోట ప్రసేనుని కళేబరం కనిపించింది. అక్కడి నుంచి సింహపు అడుగు జాడలను అనుసరించి వెళ్ళాడు. ఒక ప్రదేశంలో సింహం భల్లూకం పోరాడిన జాడలు కనిపించాయి. ఆ తర్వాత శ్రీకృష్ణుడు భల్లూకపు కాలిజాడల వెంట వెళ్ళాడు. అక్కడ గుహలో ఊయల తొట్టికి వేలాడుతున్న మణిని గమనించాడు. ఆ మణిని అందుకునే ప్రయత్నం చేయగా భల్లూకం మీద పడింది. ఏకంగా ఇరవై ఎనిమిది రోజుల భీకర సమరం తర్వాత భల్లూకం శక్తి క్షీణించసాగింది. అది సామాన్య భల్లూకము కాదు, మహాభక్తుడు శక్తివంతుడైన జాంబవంతుడు. రామాయణ కాలం నాటి ఆ జాంబవంతుడు కర్మబంధనలు కర్మబంధనములు విడివడక ఉన్నాడు. తనతో యుద్ధం చేస్తున్నది శ్రీరామచంద్రుడే అని గ్రహించిన జాంబవంతుడు స్తోత్రం చేయనారంభించాడు. త్రేతాయుగంలో జాంబవంతుని సేవలకు మెచ్చిన శ్రీరాముడు ఒక వరము కోరుకొమ్మనగా అవివేకముతో జాంబవంతుడు స్వయంగా శ్రీరాముడితో ద్వంద్వయుద్ధం చే కోరాడు. అప్పట్లో నెరవేరని ఆ కోరిక కృష్ణావతారంలో నెరవేరింది. అప్పుడు జాంబవంతుడు శ్రీకృష్ణుడి ముందు ప్రణమిల్లి తన కుమార్తె జాంబవంతితో పాటు శమంతకమణిని అప్పగించి కర్మబంధం నుంచి విముక్తి పొందాడు. శ్రీకృష్ణుడు మణిని తీసుకుని వెళ్లి సత్రాజిత్తుడికి ఇచ్చి జరిగిన విషయం తెలిపాడు. పశ్చాత్తాపము చెందిన సత్రాజిత్తు మణితో సహా తన కుమార్తె అయిన సత్యభామను శ్రీకృష్ణునికిచ్చి వివాహం చేశాడు. ధర్మజ్ఞుడకు శ్రీకృష్ణుని మణి శ్రీకృష్ణుడు మణిని నిరాకరించి సత్యభామను స్వీకరించాడు. వినాయక వ్రతం చేయక చంద్రబింబం చూడడం వల్ల ఈ నింద మోయవలసి వచ్చిందని వివరించాడు శ్రీకృష్ణుడు. అప్పటి నుంచి జగమంతా భాద్రపద శుద్ధ చవితి రోజు వినాయకుని యథాశక్తి పూజించి శమంతకమణి కథని విని అక్షింతలు శిరస్సుపై వేసుకుంటున్నారు. ఓం గం గణపతయే నమః. ఈ విధంగా మరి గణపతిని ఆరాధించటము, నీలాప నిందలు అనేది పొందకుండా ఆ కథ అంతా కూడా శమంతకమణి కథ అనేది విని అక్షింతలు అందరి తలల మీద కూడా, అంటే ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ కథ అనేది విని కుటుంబ యజమాని ఆ అక్షింతల్ని తాను వేసుకొని అందరి తలల మీద కూడా వేస్తే పొరపాటుగా ఒకవేళ పొరపాటుగా చంద్రుణ్ణి చూడవలసి వస్తే చూసినా ఎలాంటి నీలాప నిందలు కూడా ఆ సంవత్సరం మొత్తం కూడా నీలాప నిందలు అనేవి పొందరు అని చెప్పేసి మరి ఆ రోజున గణపతి మరి వినాయక చవితి రోజున ఈ విధంగా తప్పనిసరిగా ఆచరించాలి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.